పొగమంచు కారణంగా రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. వాహనదారులు అప్రమత్తంగా ఉంటూ వాహనాలను నడపాలని సూచించారు. జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ శుక్రవారం మీడియాకు ఒక ప్రకటన విడుదల చేశారు. పొగమంచు వల్ల రోడ్డుపై వాహనాలు, పాదచారులు, జంతువులు, ట్రాఫిక్ సిగ్నల్ సరిగా కనిపించవని, ముందు ఆగి ఉన్న వాహనాల మధ్య దూరాన్ని అంచనా వేయడం కష్టమవుతుందని తెలిపారు. దీనిని దృష్టిలో ఉంచుకొని డ్రైవర్లు తగిన జాగ్రత్తలు తీసుకుంటే ప్రమాదాలను నివారించవచ్చని తెలిపారు. పొగమంచు కారణంగా ఆలస్యమయ్యే అవకాశం ఉన్నందున ముందుగానే బయలుదేరితే తొందరపాటు డ్రైవింగ్ను నివారించవచ్చని అన్నారు. ముందున్న వాహనాలు సరిగా కనిపించకపోవడం వల్ల వేగంగా వెళ్లడం లేదా ఓవర్టేకింగ్ చేయడం ప్రమాదకరమని తెలిపారు. లో బీమ్ లైట్లను మాత్రమే ఉపయోగించాలని, పొగమంచు హై బీమ్ లైట్లను ఉపయోగించడం వల్ల కాంతి ప్రతిఫలించి చూపు మరింత తగ్గుతుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని లో బీమ్ లేదా ఫాగ్ లైట్లను మాత్రమే ఉపయోగించాలని సూచించారు. ముందున్న వాహనం అకస్మాత్తుగా బ్రేక్ వేస్తే ఢీకొట్టే ప్రమాదం ఉంటుంది కాబట్టి వాహనానికి తగినంత దూరాన్ని పాటించాలని, లేన్ క్రమశిక్షణ పాటించకపోతే ముందున్న వాహనాల కదలికను అంచనా వేయడం కష్టమవుతుందని అన్నారు. వాహనం నడిపేటప్పుడు కిటికీ అద్దాలను కొద్దిగా దించి ఉంచాలని, దీనివల్ల పొగమంచు ఒకే చోట కేంద్రీకృతం కాకుండా విచ్ఛిన్నమై డ్రైవర్కు స్పష్టత పెరుగుతుందని చెప్పారు. పొగమంచు తీవ్రంగా ఉన్న ప్రాంతాలలో వాహనాన్ని ఆపి ఆ తరువాత కొనసాగించాలని, వాహనం ముందు మరియు వెనక అద్దాలను శుభ్రంగా ఉంచుకోవాలని, ఇండికేటర్లను ముందుగానే ఉపయోగించాలని, సడన్ బ్రేకింగ్ వేయకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. చలికాలంలో ప్రతి వాహనదారుడు అప్రమత్తంగా ఉండి రోడ్డు భద్రత నియమాలను పాటిస్తూ సురక్షితంగా గమ్యం చేరుకోవాలని కోరారు.